Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అన్నమయ్య జిల్లాలో పోలీస్ వ్యవస్థపై ఆంధ్రజ్యోతిలో ఒక ప్రత్యేక కథనం రావడం జరిగింది. ఇటీవలే మనం చూసాం, అన్నమయ్య జిల్లాలో ఒక టీడీపీ నాయకుడు హత్యకు గురి కావడంతో చాలామంది పోలీసులను బదిలీ చేయడం జరిగింది. దాదాపు 300 మందికి పైగా ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్ళు, కానిస్టేబుళ్లను అధికారులు బదిలీ చేయడం జరిగింది ఇతర ప్రాంతాలకు. అయితే అది జరిగి 4-5 రోజులు గడవక ముందే మరికొంతమంది ఎస్ఐలను బదిలీ చేయడానికి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారు సిద్ధమయ్యారు అనే ఒక వార్త ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. ఎందుకు వారిని బదిలీలు చేస్తున్నారంటే వారిపై ఆరోపణలు వస్తున్నాయి. ఒకటి, విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండడం, అలాగే జూదం బెట్టింగులు జరుగుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు, వారి దగ్గర నుంచి మామూలు కూడా తీసుకుంటున్నారు, అలాగే సివిల్ పంచాయతీలు చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాగా బ్రోకర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని వారి ద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నారు అనే ఆరోపణలు చాలామంది ఎస్ఐలపై ఉండడంతో వారిని బదిలీ చేయడానికి ఎస్పీ గారు సిద్ధమవుతున్నారు అనే వార్త ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. ఆ వార్త యొక్క సారాంశం ఏమిటి, అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి మనము ఈ వార్తలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎస్ఐలకు స్థాన చలనం, కొందరు ఎస్ఐల తీరుతో శాఖకు చెడ్డ పేరు, జూదం క్రికెట్ బెట్టింగ్ రాయలకు పోలీసులు అండ, సొంత ఇంటిని చక్కదిద్దే పనిలో పోలీస్ బాస్, నేడో రేపో భారీగా బదిలీలు. అన్నమయ్య జిల్లాలో ఎస్ఐలు భారీగా బదిలీ అయ్యే అవకాశం ఉంది. దానికి కారణం వారిపై వస్తున్న ఆరోపణలు, వారి వ్యవహార శైలి. దీంతో ఎస్పీ గారు సీరియస్ కావడం, వారందరినీ బదిలీ చేయడానికి సిద్ధమవుతున్నారు అనేది ఈ వార్త యొక్క ముఖ్య సారాంశం. ఇక్కడ మనం చూసుకుంటే జిల్లాలో 200 మంది కానిస్టేబుళ్ళు, 150 మందికి పైగా హెడ్ కానిస్టేబుళ్ళు, ఏఎస్ఐల బదిలీలు జరిగి 4-5 రోజులు గడవక ముందే 1-2 రోజుల్లో భారీగా ఎస్ఐల బదిలీలు జరిగే అవకాశం ఉంది. జిల్లాలోని పలు మండలాలలో సబ్ ఇన్స్పెక్టర్ల పనితీరు, వ్యవహార శైలి వివాదాస్పదంగా ఉండడంతో ఇటువంటి వారికి స్థాన చలనం తప్పదని తెలుస్తుంది. జిల్లాలోని పలువురు ఎస్ఐల పైన విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అవినీతి అక్రమాలకు పాల్పడడం వంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. కొందరు ఎస్ఐలు ఏమాత్రం భయం లేకుండా సివిల్ పంచాయతీలు చేస్తున్నారు. బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇంకా కొందరు జూదం, క్రికెట్ బెట్టింగ్ వంటి వ్యవహారాలు జరుగుతున్నా చూసి చూడనట్లు ఉంటూ నిర్వహించే వారి దగ్గర మామూలు తీసుకుంటున్నారని అర్థం. పోలీస్ వ్యవస్థ అంటే ఒక రక్షణ వ్యవస్థగా ప్రజలు భావిస్తారు. పోలీసుల దగ్గరకు వెళితే మనకు న్యాయం జరుగుతుందని ప్రజలు భావిస్తారు కాబట్టి పోలీసులకు ఎక్కువ గౌరవం ఉంటుంది. మనము ఎవరి దగ్గరకైనా వెళ్ళి ప్రశ్నిస్తాం కానీ పోలీసుల దగ్గరకు వెళ్ళి వారితో గట్టిగా వాదించలేం. ఎందుకంటే పోలీసులకు అంత గౌరవం ఉంటుంది. పోలీస్ వ్యవస్థ సమాజంలో చాలా కీలకం కాబట్టి పోలీసులు ప్రజలకు అండగా నిలవాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది పోలీసుల వ్యవహార శైలి వలన ఆ వ్యవస్థకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో కొన్ని ముఖ్యమైన ఆరోపణలు పోలీసులపై వచ్చాయి. అవి ఏంటనేటి ఒక్కసారి చూద్దాం. కొందరు పోలీసులపై ఆరోపణలు ఇలా ఉన్నాయి. ఇటీవల జిల్లా పోలీసులు రాయచోటి ప్రాంతంలో తరచుగా జూదం నిర్వహించే కడపకు చెందిన ఓ జూద నిర్వాహకుడిని అరెస్టు చేశారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం అతను పోలీసుల విచారణలో ఏం చెప్పాడంటే, తాము ఎటువంటి ఇబ్బందులు లేకుండా జూదం నిర్వహించుకోవడానికి రాయచోటి సబ్ డివిజన్ పరిధిలో పనిచేసే ఒకరిద్దరు ఎస్ఐలకు ప్రతి నెల నెల మామూలు ఇచ్చారు. ఇది కూడా ఆ ఎస్ఐల ఫోన్పే నెంబర్లకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇదే సబ్ డివిజన్లో పనిచేసే ఓ ఎస్ఐ జూద నిర్వాహకుల నుంచి మామూలు తీసుకోకపోయినా తన పరిధిలో జూదం జరుగుతున్నా చూసి చూడనట్లు ఉంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒక సబ్ డివిజన్లో పనిచేసే ఎస్ఐ గారు ఆయన జూదం ఆడేవారి నుంచి మామూలు తీసుకోకపోయినా వారు జూదం ఆడుతున్నా చూసి చూడనట్లు పట్టించుకోకుండా ఉన్నారు. ఇలా ఉండడం కూడా తప్పే కదా. జూదాల వలన ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయో మనందరికీ తెలుసు. అలాంటి వాటిపై ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక ఎస్ఐది కొంచెం పెద్ద కథ. తన పరిధిలో ఒక యువతిని భర్త హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించి రాత్రికి రాత్రే శవాన్ని తన సొంత రాష్ట్రానికి తరలించేశాడు. సంఘటన జరిగి 10 రోజులు గడిచినా ఎస్ఐ ఈ సంఘటనపై ఎటువంటి కేసు నమోదు చేయలేదు. ఈ విషయం పత్రికల్లో వచ్చింది. దీనిపై పోలీసు ఉన్నతాధికారులు స్పందించడంతో కేసు నమోదు చేశారు. మదనపల్లి సబ్ డివిజన్లో ఇటీవల జాతర సందర్భంగా అశ్లీల నృత్యాలు వేశారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
అశ్లీల నృత్యాల గురించి ఆ ఎస్ఐకు ముందుగానే తెలుసనే ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి ఆరోపణలు ఇంకా చాలా మందిపై ఉన్నాయనేది కథనం యొక్క సారాంశం. ఒక భర్త తన భార్యను చంపేసి తన రాష్ట్రానికి తీసుకెళ్ళి ఆమె ఆత్మహత్య చేసుకుంది అనే విధంగా కథనం అల్లాడు. అయితే పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఎప్పుడైతే పత్రికల ద్వారా పై అధికారుల దృష్టికి వెళ్ళిందో అప్పుడు ఇక్కడ కేసు నమోదు చేయడం జరిగిందని ఆంధ్రజ్యోతి కథనం రాయడం జరిగింది. మరి ఒక భార్యను తన భర్తే చంపి ఆత్మహత్యగా మార్చాలి అనుకోవడం తప్పు కదా? ఇలాంటి వారిపై కేసులు పెట్టాల్సిన అవసరం పోలీసులకు ఉందా లేదా? ఇలాగా అలాంటి వారిని వదిలేస్తే ఇక ఎంతవరకైనా హత్యలు చేసి వాటిని ఆత్మహత్యలుగా చిత్రీకరించడానికి అలవాటు పడిపోయే అవకాశం ఉంటుందా లేదా? ఇప్పటికే సమాజంలో మహిళలకు భద్రత కరువైందనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఒంటరిగా మహిళలు తిరగలేని పరిస్థితి. కట్టుకున్న భర్తే తన భార్యను చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తే అది ఎంతటి తప్పో ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే జిల్లాలో పోలీస్ శాఖను చక్కదిద్దే పనిలో పోలీసు బాస్ విద్యాసాగర్ నాయుడు గారు ఉన్నారు. ముఖ్యంగా ఈ బదిలీల ఉద్దేశం ఏంటంటే పనితీరు బాగలేదు, వ్యవహార శైలి బాగలేదు, సివిల్ పంచాయతీలు పరిష్కరిస్తున్నారు, బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని వారి ద్వారా డబ్బులు వసూలు చేస్తున్నారు, జూదాలు బెట్టింగ్లు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోకపోవడం వలన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జిల్లా ఎస్పీ గారు చాలామంది ఎస్ఐలను బదిలీ చేయబోతున్నారు అని ఆంధ్రజ్యోతి ఒక కథనం రాయడం జరిగింది. ఖచ్చితంగా పోలీసులైతే తమ విధి నిర్వహణలో చాలా కరెక్ట్గా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పోలీస్ వ్యవస్థ అనేది సమాజంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సమాజంలో పోలీస్ వ్యవస్థకు ఒక ప్రత్యేక గౌరవం ఉంది. ఈ గౌరవాన్ని పోగొట్టుకోకుండా బాధ్యతలు నిర్వహించాల్సిన బాధ్యత పోలీసులపై ఉంటుంది.